Say no to betting app అన్న దానిపై అయితే గ్రీన్ ఆర్మీ మరియు పలాస ఈ ఏదైతే ఉందో ఇక్కడ ఉన్నటువంటి స్వచ్ఛంద సంస్థలు ఏదైతే ఇక్కడ విద్యార్థులకు మరింత ఉత్తేజాన్ని నింపేందుకు, ఒక అవగాహన నింపేందుకు ఈ రోజైతే పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం, అవగాహన సదస్సుని నిర్మించారు. దానితో పాటుగా మనతో డిఎస్పీ గారు, అలాగే రాజకీయ నాయకులు గారు అందరు ఇందులో ఉన్నారు. దీన్ని ఉద్దేశించి ఇంకా మరికొన్ని విశేషాలు అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈ రోజు ఈ యొక్క కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తునటువంటి అవేర్నెస్ తేవడానికి అయితే మీరు ప్రయత్నాన్ని ఎటువంటి విధంగా మీరు ఫీల్ అవుతున్నారు?
బెట్టింగ్ యాప్స్ మీద నిషేధం అనేది తప్పనిసరిగా ప్రభుత్వం వాళ్ళు తీసుకోవాలి. ఈ బెట్టింగ్ యాప్స్ డౌన్లోడ్ ఫ్రీగా చేసేయడం వల్ల ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో ఉండి పేరెంట్స్ కూడా తెలియకుండా సెల్ ఫోన్స్ వినియోగించి చాలా మంది ప్రాపర్టీస్ ని లాస్ అయిపోవడం జరుగుతుంది. దీనివల్ల ఆర్థికంగా ఇబ్బందులతో పాటు తల్లిదండ్రులు కూడా ఆర్థికంగా ఇబ్బంది పాలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ బెట్టింగ్ యాప్ వల్ల కలిసి వచ్చేది ఏం లేదు. బెట్టింగ్ ఆర్గనైజ్ చేసేవాడు బెనిఫిట్ పొందుతాడు తప్ప ఇది this is chance game, skill game కూడా కాదు. కాబట్టి ఏంటంటే ప్రతి దాంట్లో కూడా ఒక మనిషిని ఏంటంటే వ్యసనం వైపు మొగ్గు చూపిస్తూ ఏదో డబ్బులు సంపాదించుకోవాలనే ఒక ఆలోచనతో చేస్తారు. కానీ అదంతా కూడా తప్పు. ఆ విధంగా డబ్బులు సంపాదించడం కూడా వీలు కాదు, సాధ్యం కాదు. ఈ ఆర్గనైజ్ చేసే వాళ్ళు కూడా అంతా మోసంతో ఈ ఆర్గనైజ్ చేయడాలు జరుగుతాయి. ఇవి చట్టపరమైన యాప్లు కావు. చట్ట వ్యతిరేకంగా సొసైటీలో ఇవి అన్ని కూడా రన్ అవుతున్నాయి. ఈ యాప్ పట్ల యువత ఆకర్షితులయ్యి ఈ ఐపీఎల్ అయితేనేమి, ఇక మిగతా అనేక రకమైన టీవీలో వస్తున్న లైవ్ గేమ్స్ ని బేస్ చేసుకొని బెట్టింగ్ ఆర్గనైజ్ చేసే వాళ్ళు ఈ ప్రజలందరినీ కూడా బెట్టింగ్ వైపు మొగ్గు చూపుతూ ప్రజల్ని చాలా మంది నాశనం చేయడానికి ఈ యాప్స్ ని వినియోగిస్తున్నారు. ఆర్గనైజర్స్ కూడా ఈ విధంగా వాళ్ళని ప్రమోట్ చేస్తున్నారు. వీళ్ళందరిపైన చట్టపరంగా మేము చర్య తీసుకుంటాము. ప్రజలు మాకు సహకరించి ఎవరైతే ఆర్గనైజ్ చేస్తున్నారో వాళ్ళ యొక్క వివరాలు ఇస్తే మేము గోప్యంగా ఉంచుతాము వాళ్ళ వివరాలు. ఈ బెట్టింగ్స్ ని కంట్రోల్, ఆన్లైన్ బెట్టింగ్స్ ని ఆన్లైన్ కానీ లేదంటే ఫిజికల్ గా కూడా కొంతమంది వెళ్ళి డబ్బులు ఇచ్చి బెట్టింగ్ చేసుకునే పరిస్థితులు ఉన్నాయి. వాళ్ళందరినీ కూడా చట్ట పరిధిలోకి తీసుకొని రావడం జరుగుతుంది. మా ఎస్పీ శ్రీ కేవి మహేశ్వర్ రెడ్డి గారు కూడా ఈ బెట్టింగ్స్ యాప్ మీద జనాలు అవేర్నెస్ క్రియేట్ చేయాలని చెప్పేసి ప్రత్యేకంగా అందరికీ మా డిపార్ట్మెంట్ అందరికీ తెలియపరచడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజు మనం ఈ కార్యక్రమాన్ని మన సోదరులు గ్రీన్ ఆర్మీ వాళ్ళైతేనేమి, మన పలాస వాసి ఆన్లైన్ పేజ్ వాళ్ళు అయితేనేమి, అందరూ కూడా వీళ్ళందరూ సహకారంతో ఈ రోజు మనం ఇంత మంచి ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది.
దయించి ప్రజలందరూ కూడా ఈ ఆన్లైన్ కార్యక్రమాన్ని, ఆన్లైన్ బెట్టింగ్స్ ని మానుకోవాలని చెప్పి పోలీస్ డిపార్ట్మెంట్ తరపు కోరుతున్నాం.
ఇంతవరకు మీ డివిజన్ పరిధిలో ఎటువంటి ఇంతకుముందు ఏమైనా కేసు నమోదు చేయడం జరిగిందా?
అంటే బెట్టింగ్ ఆస్పెక్ట్ లోని మాకు ఇంకా ఎటువంటి రిపోర్ట్స్ అయితే అందలేదు. కానీ బెట్టింగ్స్ వల్ల నష్టపోయి చనిపోయిన వాళ్ళు, బెట్టింగ్ వల్ల దొంగలైన వాళ్ళ యొక్క వివరాలు మీకు ఈ మధ్యనే ఇచ్చున్నాము. బెట్టింగ్ సంబంధించి వివరాలన్నీ కూడా మాకు ఇస్తే తప్పనిసరిగా చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మేము కూడా ఆ దిశగా ఇన్ఫర్మేషన్ పెట్టుకొని వర్కౌట్ చేయడం జరుగుతుంది. వాళ్ళ మీద కూడా చట్టరీత్యా చర్య తీసుకోవడం జరుగుతుంది.
అదేవిధంగా మనతో పాటు సీనియర్ నాయకులు ఎవరైతే వజ్జ బాబురావు గారు ఉన్నారో, దీన్ని బట్టి తెలుసుకుని దీని గురించి ఇంకా మరిన్ని విశేషాలు అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, చెప్పండి, ఈ బెట్టింగ్ యాప్ గురించి, ఈ యొక్క పెద్ద ఎత్తున చేస్తున్నటువంటి ఈ యొక్క కార్యక్రమం మీకు ఏ విధమైన స్ఫూర్తిని ఇస్తుంది?
బెట్టింగ్ యాప్స్ అన్నవి నిషేధించాలి. పార్లమెంట్ లోనూ అసెంబ్లీలోనూ చట్టాలుగా మారాలి. చట్టాలు చేసి డౌన్లోడ్ చేసుకునే కార్యక్రమానికి మనం విఘాతం కలిగించే కార్యక్రమం చేపట్టాలి. పెద్దల ముందు మారాలి. పెద్దలు మారితే ఈ పిల్లలకు కూడా మార్పు అనేది వస్తుంది. బెట్టింగ్ అన్నది కానీ లోన్ యాప్లు కానీ చాలా ప్రమాదకరమైనవి. దీనివల్ల యువత బాగా చెడిపోతున్నారు. మాదక ద్రవ్యాలు, బెట్టింగ్, లోన్ యాప్లు ఇవన్నీ కూడా ఏంటంటే యువతకి పెనుభూతాలుగా మారిపోయాయి. కాబట్టి దీంట్లో ఇది పార్లమెంట్లోన శాసనసభలోన చట్టాలుగా చేసి ఈ యాప్లు లేకుండా చేయాలి. ఇటువంటి కార్యక్రమం మీద సరైన చర్యలు తీసుకోవాలి. ఇప్పటికే పోలీస్ యంత్రాంగం కూడా దీని మీద స్పష్టమైన ఆదేశాలు ఉన్నాయి. వాళ్ళు కూడా దీని మీద చర్యలు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఏది ఏమైనా సరే యువత మేలుకో, యువత నీకు నీవు రక్షించుకో. నీ చదువు సంస్కారం నీకు నేర్పాలి. కానీ ఈ బెట్టింగ్ యాప్లు, లోన్ యాప్లు మాత్రం నేర్చుకుంటూ మాత్రం మీ కుటుంబాలకు మీరు గంగలో ముంచేస్తారు. కాబట్టి మీరంతా కూడా ఏంటంటే బెట్టింగ్, లోన్ యాప్లకు దూరంగా ఉంటారని ఆశిస్తున్నాను.
అది పరిస్థితి. ఇక్కడ చూస్తున్నట్లయితే బెట్టింగ్ యాప్ అనేది పూర్తిగా నిర్మూలించాలి, దీనికి ఒక చట్టం ఏర్పాటు చేయాలని అయితే డిమాండ్ చేస్తున్నారు. ఇదే విధంగా చూసుకున్నట్లయితే మనతో పాటు మరికొంతమంది విద్యార్థులు కూడా దీన్ని ఖండిస్తూ ఈ బెట్టింగ్ యాప్ ని పూర్తిగా ఆపాలి, ఈ బెట్టింగ్ యాప్ లో చైతన్యవంతం కావాలన్న దానిపై అయితే పూర్తి సమర్థవంతమైనటువంటి ప్రచారం అయితే చేయగలుగుతున్నారు. వీడియో జర్నలిస్ట్ జగన్ తో సురో, SRTV.